మాజీ క్రికెటర్ తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ యూసఫ్ పఠాన్ను లక్ష్యంగా చేసుకుని బీజేపీ విమర్శలు గుప్పించింది. ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలో హింసాత్మక పరిస్థితులు నెలకొంటే టీ తాగుతున్న ఫోటోల్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం ఏంటని ప్రశ్నించింది. ఒక వర్గాన్ని లక్ష్యంగా చేసుకుని దాడులు జరుగుతుంటే జోక్యం చేసుకోకుండా మౌనంగా ఉండటం సరికాదని ఆక్షేపించింది.
వక్ఫ్ చట్టం రెండు వేల ఇరవై ఐదుపై పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్, దక్షిణ ఇరవై నాలుగు పరగణాలు, హుగ్లీ, మాల్దా జిల్లాల్లో నిరసనలు జరిగాయి. ముర్షిదాబాద్లోని పలు ప్రాంతాల్లో పరిస్థితులు హింసాత్మకంగా మారటంతో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. అయితే ముర్షిదాబాద్ జిల్లాలోని బహరంపూర్ నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న యూసఫ్ పఠాన్ చాయ్ తాగుతూ ఉన్న ఫోటోను శనివారం ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేశారు. రుచికరమైన చాయ్, ఆహ్లాదకరమైన పరిసరాలు అని ఫోటోకు క్యాప్షన్ పెట్టారు. ఈ క్షణాలను ఆస్వాదిస్తున్నానని రాసుకొచ్చారు. దీనిపై బీజేపీ విమర్శలు గుప్పించింది. ముర్షిదాబాద్ జిల్లాలో పరిస్థితులు ఆందోళనకరంగా ఉంటే సామాజిక మాధ్యమాల్లో ఫోటోలు పెట్టడం ఏంటని ప్రశ్నించింది. ఒక వర్గాన్ని లక్ష్యంగా చేసుకుని దాడులు జరుగుతుంటే జోక్యం చేసుకోకుండా మౌనంగా ఉండటం సరికాదని ఆక్షేపించింది. మమతా బెనర్జీ ప్రభుత్వం ఆందోళనలను ప్రోత్సహిస్తోందని బీజేపీ అధికార ప్రతినిధి షెజాద్ పునావాలా ఎక్స్లో పోస్టు చేశారు. యూసఫ్ పఠాన్ పెట్టిన పోస్టుపై వామపక్షాలు కూడా విమర్శలు చేశాయి. ముర్షిదాబాద్ జిల్లాలో బహరంపూర్, మాల్దా దక్షిణ్, జంగీపూర్ లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. వక్ఫ్ చట్టంపై నిరసనల్లో భాగంగా సుతి, దులియా, సంషేర్గంజ్ ప్రాంతాల్లో హింస చెలరేగింది. వాటిలో సంషేర్గంజ్, దులియా ప్రాంతాలు మాల్దా దక్షిణ్ లోక్సభ నియోజకవర్గంలో ఉన్నాయి. సుతి ప్రాంతం జంగీపూర్ లోక్సభ నియోజకవర్గంలో ఉంది. మాల్దా దక్షిణ్, జంగీపూర్ లోక్సభ నియోజకవర్గాలకు కాంగ్రెస్, టీఎంసీ పార్టీ ఎంపీలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. హింస చెలరేగిన ప్రాంతాలు యూసఫ్ పఠాన్ లోక్సభ నియోజకవర్గానికి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బహరంపూర్ నుంచి టీఎంసీ తరపున యూసఫ్ పఠాన్ ఎంపీగా గెలుపొందారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అధీర్ రంజన్ చౌదరిపై ఎనభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.